అందరికీ నమస్కారం, welcome back to our channel. ఈరోజు telangana రాష్ట్రంలో కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లోకి రాగానే 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పేసి ప్రకటించింది. అనుకున్నట్లే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోకి వచ్చింది. కానీ ఇంకా మాకు రుణమాఫీ కాలేదు, చాలామందికి అయిందని చెప్పేసి అంటున్నారు. మా పేరు లీస్ట్లో ఉంటుందా ఉండదా అన్న ఆందోళనతో చాలామంది ఉన్నారు. అయితే ఈరోజు ఈ సెకండ్కి సంబంధించిన లీస్ట్ ఎప్పుడు రాబోతుంది, వీళ్ళకి డబ్బులు ఎప్పుడు రాబోతున్నాయి, కుటుంబంలో ఒక్కరికే రుణమాఫీ ఉంటుందా, లేదంటే కుటుంబంలో అందరికీ రుణమాఫీ ఉంటుందా, లేదంటే రేషన్ కార్డులో అందరి పేరు మీద కలిపి 2 లక్షల రుణమాఫీ ఉంటుందా, లేదంటే తీసుకున్న దానికి రుణమాఫీ ఉంటుందా, వడ్డీతో కలిపి కూడా రుణమాఫీ ఉంటుందా అనే సందేహాలు చాలామందిలో ఉన్నాయి. మీకు కూడా ఆ సందేహాలు ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా తెలియజేయండి. ఆ డౌట్కి సంబంధించిన సమాచారాన్ని నేను లేదా తెలిసిన వాళ్ళు కూడా రిప్లైల ద్వారా మీకు తెలియజేస్తారు. ఖచ్చితంగా కామెంట్ చేయడం మర్చిపోకండి. అండ్ ఒక ప్రశ్న మీ అందరికీ ఏంటి అంటే, మీరు సెకండ్ ఫేజ్ కోసం ఎదురు చూస్తున్నారా, థర్డ్ ఫేజ్ కోసం ఎదురు చూస్తున్నారా? సెకండ్ ఫేజ్ అంటే 1,00,000 నుండి 1,50,000 వరకు. సెకండ్ ఫేజ్ అంటే 1,50,000 నుండి 2 లక్షల వరకు. అంటే సెకండ్ ఫేజు 1,00,000 నుండి 1,50,000, థర్డ్ ఫేజు 1,50,000 నుండి 2 లక్షలకి వరకు ఉండడం జరిగింది. దీనికి సంబంధించిన ఇప్పుడు పూర్తి స్థాయి వివరాలు అనేది ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు నాదొక స్మాల్ రిక్వెస్ట్, అందరూ ఈ వీడియోని లైక్ చేసి సపోర్ట్ తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్లు మిస్ కావద్దని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇక లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్లోకి వచ్చేసినట్లయితే 29న సెకండ్ ఫేజ్ రుణమాఫీ అర్హుల లీస్టును రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయనుంది. జాబితాను ఫైనల్ చేస్తున్న అధికారులు ఈ నెలాఖరులోగా ఖాతాలో జమ చేసేలా ప్లాన్. దీనికి సంబంధించి ఇంకా సమాచారం ఉంది, కింద మీకు డిస్కస్ చేస్తాను, చూడొచ్చు. రెండో విడత రుణమాఫీకి సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధమైంది. జూలై 18న 1,000 నుండి దాదాపుగా 1,00,000 వరకు రుణమాఫీ చేసింది. ఇప్పుడు ఈ నెల 29వ తారీఖు నాడు రాష్ట్ర ప్రభుత్వం సెకండ్ ఫేజ్కి సంబంధించినది విడుదల చేయబోతుంది. ఈ సెకండ్ ఫేజ్లో 1 లక్ష నుండి 1,50,000 వరకు లబ్ధిదారులు ఉండబోతున్నారు. ఆగస్టు 15వ తేదీలోపు 2 లక్షల రుణమాఫీ కానుంది అనేది కూడా ఈ సందర్భంగా మీరు చూసుకోవచ్చు. అయితే దీనికి సంబంధించిన సెకండ్ లిస్ట్ ఎప్పుడు చెక్ చేసుకోవాలి, ఎలా చెక్ చేసుకోవాలనే డౌట్ ఉంటుంది. 29వ తారీఖు నాడు రాష్ట్ర ప్రభుత్వం లిస్టు విడుదల చేయనుంది. లిస్టు విడుదల కాగానే CLW crop లోన్లకి సంబంధించిన వెబ్సైట్ ఇది, telangana.gov.in/login.aspx అని చెప్పేసి వెబ్సైట్లో మీరు మీ లిస్ట్లో పేరుందా లేదా, మీ మండలం, మీ జిల్లా, మీ గ్రామం లేదా మీ పరిధి ఏది, ఏ క్లస్టర్ కిందికి వస్తుంది, దాని ద్వారా చూసుకోవాలి. అయితే ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, చాలామంది లక్షలోపు తీసుకున్న వారికి ఇంకా రుణమాఫీ కాలేదు అని బ్యాంకర్ల వద్ద పలువురికి ఫిర్యాదులు చేస్తున్నారనే సమాచారాన్ని కూడా చూసుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే కొంతమందికి కొన్ని ఆందోళనలు ఉన్నాయి. ఈరోజు రేషన్ కార్డులో ఉన్న వాళ్ళందరికీ కలిపి 2 లక్షలు ఇస్తారా, లేదంటే కుటుంబంలో ఒక్కరికే 2 లక్షలు ఇస్తారా, లేకపోతే ఎంతమంది తీసుకుంటే అంతమందికి 2 లక్షలు ఇస్తారా అనే డౌట్ ఉంది. ఇక్కడ దిశ దినపత్రికలు ఇచ్చారు. కుటుంబంలో ఎంతమంది రుణం తీసుకున్నా మాఫీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి వెల్లడించిన సంగతి తెలిసిందే అని చెప్పేసి కూడా ఒక ఆర్టికల్ని మనం చాలా స్పష్టంగా చూసుకోవచ్చు. కాబట్టి మొత్తానికి 2 లక్షల రుణమాఫీ ఎంతమంది అయితే తీసుకుంటారో వాళ్ళందరికీ సంబంధించి ఉంటుంది అని అయితే చెప్తున్నారు. ఇక మొత్తానికి రాష్ట్ర ప్రభుత్వం 31,000 కోట్ల రూపాయలను కేటాయించింది. జూలై 18న లక్ష రూపాయల వరకు దాదాపుగా 11 లక్షల మంది రైతుల ఖాతాలలో 6,035 కోట్ల రూపాయలను జమ చేసింది. రెండో విడతకి సంబంధించి అతి త్వరలో కానుంది అనే సమాచారాన్ని కూడా ఇంకొక దినపత్రికలో మనం చూసుకోవచ్చు. అలాగే రైతు భరోసాకి ఇక్కడ దీనికి కూడా కామెంట్ చేయండి. రైతు భరోసా ఎన్ని ఎకరాల వరకు ఇస్తే బాగుంటుంది? 5 ఎకరాలకా, 10 ఎకరాలకా, 15 ఎకరాలకా, 20 ఎకరాలకా? మీకు ఎన్ని ఎకరాలకి ఇస్తే బాగుంటుందని అనుకుంటున్నారు? ఎందుకంటే మన డబ్బులే కాబట్టి దాన్ని ఎలా వినియోగించాలనే నిర్ణయాలు కూడా మనకి ఖచ్చితంగా పాల్పంచుకునే అవకాశాలు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అభిప్రాయ ఆధారంగా అడుగుతుంది కాబట్టి తెలుసుకోవచ్చు. కాబట్టి మొత్తానికి telangana రాష్ట్రంలో 2 లక్షల రుణమాఫీకి సంబంధించి 29న సెకండ్ లిస్ట్ రానుంది. ఈ నెల ఆఖరిలోగా ఈ 2 లక్షల రుణమాఫీకి సంబంధించి 1,50,000 వరకు రెండో విడత డబ్బులు అనేవి ఖాతాలో రాష్ట్ర ప్రభుత్వం వేయనుంది అనేది దిశ దినపత్రికలో ఉన్న ఆర్టికల్ ఆధారంగా మీరు సమాచారాన్ని చూసుకోవచ్చు. ఇంకా ఇలాంటి లేటెస్ట్ అప్డేట్లు మరెన్నో మన ఛానల్ ద్వారా మీరు వెంట వెంటనే మిస్ కావద్దనుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోను ఒక లైక్ చేసి ఛానల్ని ఫాలో అవుతుండండి. కామెంట్ సెక్షన్లో నేను అడిగిన సమాధానాలకి ప్రశ్నలకి సమాధానాలు కూడా తెలియజేయడం మర్చిపోకండి. ఒకటి, మీరు సెకండ్ ఫేజ్ కోసం ఎదురు చూస్తున్నారా, థర్డ్ ఫేజ్ కోసం ఎదురు చూస్తున్నారా? రెండోది, 5 ఎకరాలకి రైతు బంధు ఇస్తే బాగుంటుందా, 10 ఎకరాలకి ఇస్తే బాగుంటుందా, 15, 20, లేదంటే 6, లేదంటే 3 ఎకరాల? ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మీకు తదితర ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మనం డిస్కస్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. జై హింద్.